ఎవరైనా సరే మనలో లోపాలు అనేవి చెప్పినప్పుడు నిజంగా మనం సరిదిద్దుకోవటానికి ఇష్టపడుతున్నామా? వాళ్ళ మీద మనము శత్రుత్వాన్ని పెంచుకోవడానికి మనం ఇష్టపడుతున్నామా? ఒకసారి మీరు ఆలోచించండి. ఏమండి, లోపాన్ని చెప్పినప్పుడు దాన్ని గనక మనం దిద్దుకుంటే బాగుపడతాం. దిద్దుకునే వాడిని దేవుడు కూడా ప్రేమిస్తాడు. ఇప్పుడు దావీదు ఉన్నాడండి. దావీదు తప్పు చేసిన తర్వాత నాతాను అనేటువంటి ప్రవక్త, ఒక సేవకుడు, పాస్టర్ గారు వచ్చి తన మిస్టేక్ అనే దానికి అది చెప్పాడు. ఆ మిస్టేక్ చెప్పగానే దావీదు ఎవరక్కడా ఈయన్ని లేపేయండి అంటే ఏమై చెప్పండి? రాజు తలుసుకుంటే, జగన్ తలుసుకుంటే పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిని కూడా లోపల పడేస్తాడు. అంటే రాజు తలుచుకుంటే ఏమైనా చేస్తాడు. ఏసేయండి నాతానంటే ఏసేయటమే. కానీ దావీదు ఏం చేశాడంటే మీకు తెలియదు కాదు, మోకరించి ఏడ్చి ప్రార్థన చేసి తన జీవితాన్ని సరిచేసుకున్నాడండి. అర్థమైందండి? నాతాను నేను పాపం చేశానని ఒప్పుకున్నాడు అక్కడ ఆయన. నిజంగా అండి, మనలో లోపాలను చెప్పి ఎవరైనా సరే మనల్ని సరిదిద్దటానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు వాళ్ళ విషయంలో మనం ఎట్లా ఉంటాం చెప్పండి? ఏమండి, తెలుగు డిక్షనరీలో నాకు నచ్చని ఒకే ఒక పదం ఏంటంటే సరిదిద్దుకోండి అనే మాట ఎవడు నాకు చెప్పకూడదు. తెలుగు డిక్షనరీలో నాకు నచ్చని పదం ఒకటి, ఎవడైనా నా దగ్గరకు వచ్చి సరిదిద్దుకోండి అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఎవరైనా సరే మనకి సరిదిద్దుకోమని చెప్తే అప్పటి నుంచి ఇక వాడు మనకు శత్రువే.